నీ భార్య మాట విని నేను ఏం చేశాడంట, తినవద్దన్న ఫలాలు తిన్నావు అని చెప్పేసి దేవుడు కోపగించాడు. తద్వారా సర్పము శపించబడింది, అవ్వ శపించబడింది, ఆదాము శపించబడ్డాడు. ఆ శాపం అంతా కూడా సర్వమానవాళికి సంప్రాప్తమైంది. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారని దేవుని వాక్యం అంటుంది. రోమపత్రికలో 3:23, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేరు. ఒకని అవిధేయత వల్ల అనేకులు, ఒకని అవిధేయత వల్ల అనేకులు పాపులుగా చేయబడ్డారు. మరణం అందరికి సంప్రాప్తమైనట్లుగా దేవుడు. అదే ఒకని విధేయత వల్ల అనేకులు మళ్ళీ నీతిమంతులుగా చేయబడినట్లుగా ఆ ఒకరు ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి మాట విని కదా, తండ్రి మాట విన్నాడు కాబట్టి లోకానికి తన ప్రాణాన్ని త్యాగం చేశాడు, యాగమైపోయాడు, సిలువలో బలియాగమైపోయాడు, సిలువలో నలుగొట్టబడ్డాడు, హింసించబడ్డాడు, మొత్తబడ్డాడు, గాయపరచబడ్డాడు, తన ప్రాణమును క్రయధనముగా అర్పించాడు. కాబట్టి ప్రియులరా, ఒకని విధేయత వల్ల అనేకులను నీతిమంతులుగా చేశాడు. ఆయన నామం నందు అనేకులు నిత్య జీవాన్ని అనుగ్రహించాడు. యేసుక్రీస్తు నామం నందే నిత్య జీవం. కుమారుని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడని దేవుని 5:24లో యోహాను సువార్తలో మనం చూస్తున్నాం పిల్లలు. 3:16 యోహాను సువార్తలో కూడా అంటాడు కదా, అంటాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించును కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వారిని విశ్వాసం ఉంచు ప్రతివాడు నశింపగా నిత్య జీవమును పొందినట్లు ఆయన మనం అనుగ్రహించునని అంటాడు. తండ్రి తానే వాగ్దానం చేస్తున్నారు, కుమారుని ద్వారా నిత్య జీవం మీకు అనుగ్రహిస్తానని వాగ్దానం చేశాడు. నా మాటలు మీకు నిత్య జీవాన్ని ఇస్తాయని మాట్లాడు. నా శరీరం తిని రక్తము తాగువాడు నిత్య జీవము గలవాడని సెలవిచ్చాడు. నిజమైన పానీయముగా, నిజమైన ఆహారముగా దేవుడు తన శరీర రక్తాలు మన కోసం ఇచ్చాడు. ఎంతగానో ప్రేమించాడు. తన ఒక్కగానొక కుమారుణ్ణి మన కోసం బలి చేసినవాడు మన దేవుడు ప్రియులు. ఆయన ద్వారా మనకు పాపక్షమాపణ, ఆయన ద్వారా మనకు నిత్య జీవం, ఆయన ద్వారా మనకు నిత్య రాజ్యం, ఆయన ద్వారా మనకు నిత్యత్వం, దేవుని ఆత్మ, క్షమాపణ, శిక్ష తీసే కొట్టివేయటం, నిత్య నరకం నుంచి విమోచన కలుగు చేసిన వాడు ఆయన కుమారుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి కుమారుని యందు విశ్వాసం ఉంచేవాడు నిత్య జీవము గలవాడు. కుమారుని ప్రభు అయిన యేసుక్రీస్తు నందు నిత్య జీవం విశ్వాసం ఉంచాలి. కుమారుడు, ఆ కుమారునికి విధేయులు కావాలి, ఆయన మాట ప్రకారం నడుచుకోవాలి. తర్వాత మనకు నిత్యత్వాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు ప్రియులారా. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఒకరు తప్పిపోయినందువల్ల అందరూ అవిధేయులుగా చేయబడ్డారు, ఆజ్ఞాతిక్రమ పాపముగా మార్చబడి ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా దేవుడు చేశాడు. కాబట్టి ఈ రోజున పరిశుద్ధాత్ముడు మనకు తెలియజేసే పాఠం ఏంటంటే, భార్య, నీవు నీ భార్య మాట విని తినవద్దన్న ఫలాలు తిను. భార్య అంటే ఎవరు? గమనించండి ప్రియులారా, భార్య అంటే వధువు, వరుడు. వధువేమో సంఘం, వరుడేమో మన ప్రభు దేవుడు. కాబట్టి భార్య అంటే వధువు అని అర్థం. ప్రియమైన వాళ్ళారా గమనించండి, ఈ వధువు కోసం దేవుని మాట వినని భార్య శపించబడి, ఆమె కోసం ఆయనే లేఖనాల్లో సెలవిచ్చినట్లుగా స్త్రీ సంతానంగా వచ్చి కదా, స్త్రీ సంతానంగా వచ్చి ఆ శాపాలన్నిటినీ సిలువలో ఆయన నివృత్తి చేసినట్లుగా దేవుని వాక్య భాగం ద్వారా చూస్తున్నాం. కాబట్టి భార్య అంటే వధువు అని అర్థం, సంఘం అని అర్థం. ఈ భార్య దేవుని మాట వెనుక శాపాన్ని తెచ్చుకున్నందువలన, లోకానికి శాపం తెచ్చినందువలన, ఆయన ఈ లోకానికి స్త్రీ సంతానముగా వచ్చి ఆయన రక్తం ఇచ్చి సంఘాన్ని కొన్నట్లుగా దేవుని లేఖనాల్లో మనం చూస్తున్నాం ప్రియులారా. ఒకసారి చూద్దామా? అపోస్తుల కార్యముల గ్రంథం దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని దేనియందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్ మందను గూర్చి మీ మట్టుకు మిమ్మల్ని గూర్చి జాగ్రత్తగా ఉండండి. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక. స్తోత్రం. ప్రియమైన వారులారా గమనించండి, దేవుడే తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. కాబట్టి వధు, భార్య అంటే వధువు, వధువు అంటే సంఘం. కాబట్టి సంఘము దేవుని మాట వినాలనా, దేవుడు సంఘం మాట వినాలనా? అలాగే అక్కడ ఆదాము భార్య మాట వినాలనా, భార్య ఆదాము మాట వినాలి?
ప్రియమైన వాళ్ళారా గమనించండి. కాబట్టి భర్త మాట భార్య వినలేదు, కానీ భార్య మాటే భర్త విన్నందువలన లోకానికి శాపాన్ని తీసుకొచ్చాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, సంఘం కూడా దేవుని మాట వినని కారణం చేత శాపాన్ని తీసుకొచ్చింది ఈ లోకానికి. కాబట్టి ఆయనే మరల తన వధువును చేర్చుకోవటానికి, తన భార్యను తన యొద్దకు శపించబడి శాపగ్రస్తురాలైన తన భార్యకు నెమ్మదినివ్వటానికి ఆయనే కదా స్త్రీ సంతానంగా ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని శిలువలో ధారపోసి రక్తమిచ్చి, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం అని పేరు పెట్టి ఈ వధువుగా మార్చేసాడు. వధువు కదా, సంఘం అంటే వధువు, భార్య అంటే వధువు, వధువు అంటే సంఘం. కాబట్టి సంఘం దేవుని మాట వినాలన్నా, దేవుని మాట సంఘం వినాలన్నా, భర్త మాట భార్య వినాలన్నా, భార్య మాట భర్త వినాల. కాబట్టి నీవు నీ భార్య మాట విని నా ఆజ్ఞలను గైకొనక శాపాన్ని తెచ్చుకున్నావు. కాబట్టి ప్రియులరా, ప్రియమైన వాళ్ళారా, ఇప్పుడు సంఘాన్ని కూడా తన రక్తం ఇచ్చి సంఘాన్ని కొనవలసిన పరిస్థితి తన దేవునికి ఏర్పడింది ప్రియులారా. అలాగ మరల తన రక్తం ఇచ్చి సంఘాన్ని తన భార్యను తాను చేర్చుకున్నాడని అర్థం ప్రియులారా, చేర్చుకున్నాడని అర్థం. కాబట్టి మనమే దేవుని మాట వినేవారుగా ఉండాలి, భార్య మాట వినేవారం కాదు. భార్య భర్త మాట వినే, సంఘమే దేవుని మాట వింటే జీవం అని అర్థం ప్రియులారా. అలా వినాలని, వినకుండా శాపగ్రస్తురాలైన తన సంఘాన్ని మరలా తాను తన భార్యను మరలా తీసుకోవటానికి స్వరక్తం ఇచ్చి మరలా సంఘాన్ని కొన్నాడని, సంఘానికి శిరస్సుగా మారాడని, ఆ సంఘము పవిత్రమైనదిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎఫెసీ పత్రికలో కూడా ఆయన మాట్లాడుతూ 5వ అధ్యాయం 25 వచనం 20 గమనించినట్లయితే 27 వచనం, పురుషులారా మీరు మీ వారి ప్రేమ అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలువబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానం చేసి దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తను తాను అప్పగించుకుని.
దేవునికి మహిమ కలుగును. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, అప్పుడు ఏమంటున్నాడంటే, అటువలే పురుషులు కూడా తమ సొంత శరీరము తన భార్యలను ప్రేమింపబద్ధులై ఉన్నారు. తన భార్యను ప్రేమించువాడు తనను ప్రేమించుకొనుచున్నాడు. తన శరీరం ద్వేషించువాడు లేడు, కానీ ప్రతివాడు దాన్ని పోషించి సంరక్షించుకుని. మనము క్రీస్తు శరీరమునకు అవయవములై ఉన్నాం. అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించున్నాడు. ఈ హేతు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొని వారిద్దరేక శరీరమై ఉందని. ఈ మర్మము గొప్పది. అయితే నేను క్రీస్తుని గురించి సంఘమును గురించి చెప్పుచున్నాను. మెట్టుకు మీలో ప్రతి పురుషుడు తనను వలె తన భార్యను ప్రేమింపవలెను, వారి తన భర్త యందు భయము కలిగి ఉండవలెను చూచుకొనవలెను. దేవునికి మహిమ కలుగునుగా. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంఘము. కాబట్టి సంఘము భార్య ఎలా ఉండాలి, వధువు ఎలా ఉండాలి అంటే మడతైన, మచ్చైన, కళంకమైన లేనిదిగా, పరిశుద్ధమైనదిగా, నిర్దోషమైనదిగా, మహిమ కలదిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. తన ఎదుట నిలువ పెట్టుకోవాలని ఆయన వాక్యంతో ఉదక స్నానం చేసి దాన్ని పరిశుద్ధపరచుటకై తన్ను తాన్ని ఏమన్నాడు, తన్ను తాను అప్పగించుకుని శిలువకు. పిల్లలు, సంఘాన్ని మరలా పరిశుద్ధపరచడానికి అవ్వలో ఉన్నటువంటి, భార్యలో ఉన్నటువంటి ముడత, మచ్చ, డాగు, కళంకం ఇవన్నిటిని తీసివేయటానికి కదా వాక్యంతో ఉదక స్నానం చేయించి పరిశుద్ధపరచడానికి ఆయన తన్ను తాను అప్పగించుకుని లేక. కాబట్టి ఆనాడు ఆమె పోగొట్టుకున్నటువంటి స్థితిని మరలా ఆయన వధువుగా ఈ లోకానికి వచ్చి సంఘం కోసం తన ప్రాణం ఇచ్చి రక్తం ఇచ్చి మరలా కదా దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘము అంటున్నాడు. అలాగా రక్తం ఇచ్చి సంఘాన్ని సంపాదించాడంట. కాబట్టి సంఘము దేవుని మాట వినాలి, భార్య భర్త మాట వినాలి, యజమానుని మాట దాసుడు వినాలి, అధికారి మాట తన కింద అధికారి వినాలి. అది దేవుని క్రమం. అలాగే మనం కూడా ప్రియులరా కదా, ఏది క్షేమమో ఏది ఆశీర్వాదం తెలుసుకొని మనం అడుగు వేయాలని మీకు మనవి చేస్తున్నాను. కాబట్టి నీవు నీ భార్య మాట విని నేను తినవద్దు వృక్ష ఫలాలు తిన్నావు కాబట్టి నీ నిమిత్తం శపించబడిన శాపాలు తెచ్చుకుంటావు. వీరికంటే దేవుని మాట విని దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటావు. నిర్ణయం నీకే అప్పచెప్తాను. డెసిషన్ నీదే, నిర్ణయం నీదే, తీర్మానం నీదే. దేవుని మాట విందాం, దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. అలాగని దేవుని భార్య మాటలను తృణీకరించమని, ద్వేషించమని, హింసించమని, శపించమని లేదు, కానీ వారిని ప్రేమించమన్నాడు. వారిని ప్రేమించి సంఘం కోసం ప్రాణం ఇచ్చినట్లుగా, క్షేమం కోసం వారిని రక్షించడానికి తను తాను అప్పగించుకున్నట్లుగా మనం కూడా వారి క్షేమం కోసం, వారి రక్షణ కోసం తప్పిపోయిన వారిని మరలా ఆ సంఘంలో చేర్చడానికి నువ్వు ప్రయాసపడాలని, అవసరమైతే ప్రాణమిచ్చేంత కూడా రక్షణ, ఆత్మల రక్షణే ధ్యేయంగా ఈ లోకంలో నడుచుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ మాటలు మన వినికిడిలో బహుగా ఆయన ఆశీర్వదించి, దేవుని మాట వినేవారుగా, ఆ మాటలు గ్రహించి ఆ దేవుని మాట ప్రకారం నడుచుకునేవారుగా, ఆయన దీవెనలు పొందుకునేవారుగా మన దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.